హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. So ఈ రోజు వచ్చేసి ఫెస్టివల్ స్పెషల్ ఉగాది. ఆ సో మీ పర్సన్ ఈ రోజు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, యాక్షన్ ఏమైనా తీసుకుంటారా లేదా, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అంటే మీ ఫీలింగ్స్ కూడా చూద్దాము, ఓకేనా? సో ఇది అందరికీ వర్తిస్తుందండి. నో కాంటాక్ట్ లో ఉన్న, సెపరేషన్ లో ఉన్న, మీ పర్సన్ బ్లాక్ చేసిన, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకుండా, మ్యారీడ్, అన్మ్యారీడ్, ఫీమేల్, మేల్ అందరికీ వర్తిస్తుంది. ఫ్రెండ్షిప్, సో అందరు చూడొచ్చు, ఓకేనా? ఆ సో మీ పర్సన్ నేమ్ ని మీరు త్రీ టైమ్స్ మనసులో అనుకోండి. మీరు ఎవరి గురించి అయితే వీడియో చూస్తున్నారో వాళ్ళ నేమ్ ని త్రీ టైమ్స్ అనుకోండి మనసులో, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తా ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి. సో the fool, హా ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే రిస్క్ తీసుకోవాలి అనుకుంటున్నారు, న్యాయం చేయాలి అనుకుంటున్నారు. అసలు వీళ్ళు రిస్క్ ఎందుకు తీసుకోవాలి అనుకుంటున్నారు, ఎవరికి న్యాయం చేయాలనుకుంటున్నారు? The hierophant, hierophant అంటే ఆ ఇక్కడ మ్యారేజ్ కనిపిస్తుందండి. ఎందుకు మ్యారేజ్ కనిపిస్తుంది అంటే ఇక్కడ అన్మ్యారీడ్ వాళ్ళు, మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తున్నారు. ఎవరైతే వాళ్ళ పర్సన్ ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ వాళ్ళకి ఇదేంటి అంటే చెప్పేది, మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి. మీ వైఫ్ కానీ మీ హస్బెండ్ కానీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే అన్మ్యారీడ్ వాళ్ళు చూస్తుంటే కనుక మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి ప్రయత్నాలు అనేవి చేస్తున్నారండి. వాళ్ళకు కూడా మీ కమిట్మెంట్ ఇవ్వాలనే ఉంది, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే డైవర్స్ వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కనిపిస్తా ఉన్నారు. కోర్టు కేసులు, పోలీస్ కేసులు ఉన్న వాళ్ళు, గొడవలతో ఉన్న వాళ్ళు, ఆస్తుల గురించి, సో అలా గొడవల్లో ఉన్న వాళ్ళు కూడా పోలీస్ పోలీస్ స్టేషన్ లోకి వెళ్ళి గొడవలు పడిన వాళ్ళందరూ కూడా కనిపిస్తా ఉన్నారు, డైవర్స్ అయిన వాళ్ళు కూడా. సో ఇక్కడ ఏంటి అంటే ఆ మీ పర్సన్ ఆలోచిస్తున్నారు మీ గురించి. సో మీ లైఫ్ లోకి రావటానికి వీళ్ళు ట్రై చేస్తున్నారండి, రావాలనుకుంటున్నారు, ట్రై కాదు రావాలనుకుంటున్నారు. వీళ్ళకి మీ మీద ప్యాషనెట్ బిగినింగ్ చాలా ఉందండి. మీ లైఫ్ లోకి ఆ మీ మీ మీద బాగా అట్రాక్ట్ అయిపోయారు, మీతో వీళ్ళు అట్రాక్ట్ అయిపోయారు. సో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారండి. వీళ్ళకి హ్యాపీనెస్ మీ దగ్గరే ఉంది. సో మీరేంటంటే వాళ్ళని చాలా బాగా చూసుకుంటారు. మనీ కావాలంటే మనీ ఇస్తారు, ప్రేమనిస్తారు, కేర్ ఇస్తారు, సెక్యూర్ గా ఉంటుందండి మీతో వాళ్ళకి లైఫ్. సో వాళ్ళు ఏంటంటే హ్యాపీని హ్యాపీగా ఉంటుంది. ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు మీతో మీ పర్సన్, ఓకేనా? వాళ్ళకి ఒక ఆ ఖచ్చితంగా వాళ్ళు మీకు మీ దగ్గరికి వస్తారండి. అంటే వాళ్ళకి మీ దగ్గరికి రా ఆపుతున్న మీ దగ్గరికి రాకుండా ఏవైతే ఆపుతున్నాయో సో అవన్నీ దాటుకొని మీ పర్సన్ వస్తారండి. ఇదే మన ఫస్ట్ కార్డ్ the fool. ఏంటి అంటే మీ పర్సన్ ఏంటంటే ఎవరు చెప్పినా మీ రిలేషన్ ని పోగొట్టుకోరండి. ఒకవేళ టెంపరీగా మీది ఆపేసినా గానీ వాళ్ళ మాటలకు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి, బట్ ఫైనల్లీ ఏంటంటే వాళ్ళ డిసిషన్ వాళ్ళదేనండి. ఇక్కడ ఎవ్వరు కూడా మీ పర్సన్ ఆపలేరు. మీ పర్సన్ రావాలనుకుంటే వస్తారు, రాకూడదు అనుకుంటే రారు, అంతే. ఇక్కడ ఏంటంటే కొంత సిచ్యువేషన్ కి మీ పర్సన్ ఏంటంటే ఆగొచ్చు కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, బట్ ఫైనల్లీ ఏంటంటే వాళ్ళకి ఆ డేరు డాషింగ్ ఉన్నాయి. సో మీ పర్సన్ ఏంటంటే రిస్క్ తీసుకొని మరి మీ దగ్గరికి అనేది వస్తారండి, నో బిగినింగ్ చేస్తారు. ఎవరి ఎవరి రిలేషన్ అయితే ఎండ్ అయిపోయిందో ఆ ఎండ్ అయిపోయినా నేను రాను, నువ్వు నాకు వద్దు అని చెప్పి బ్లాక్ చేసి వెళ్ళిపోయిన మీ పర్సన్ ఏంటంటే ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ లైఫ్ లోకి రావాలి, ఒక న్యూ బిగినింగ్ తేవాలి అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారు అంటే ఈ పర్సన్ కి మీతో ఉన్న ఫిజికల్ కనెక్షన్ కానీ ఆ ఎమోషనల్ కనెక్షన్ కానీ బాగా గుర్తు వస్తున్నారండి మీరు వీళ్ళకి. సో దాని వల్ల ఏంటంటే ఈ పర్సన్ మీ లైఫ్ లోకి రావాలనుకుంటున్నారు, బాగా థింకింగ్ చేస్తున్నారు. ఈ పర్సన్ దేని గురించి కూడా మిమ్మల్ని వదులుకోవడానికి రెడీగా లేరండి. ఓకేనా? అంటే వాళ్ళకి ఏదో సిచ్యువేషన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు మిమ్మల్ని వదిలేద్దాం అని అనుకోవట్లేదు, అనుకుని ఉండొచ్చు కానీ వాళ్ళు ఏంటంటే వదలలేరండి, మీకు కనెక్ట్ అయిపోయారు. బట్ అనుకున్న టెంపరీనేనండి, అది పర్మనెంట్ కాదు. ఒకవేళ అనుకోని ఉండొచ్చు కానీ అది పర్మనెంట్. టెంపరీగా అయితే మీ పర్సన్ మిమ్మల్ని వదలాలనుకోవట్లేదు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ వాళ్ళ పర్సన్స్ గురించి. మీరు ఏంటంటే మీ పర్సన్ కి చాలా ఈగో యాటిట్యూడ్ ఉందని మీరు అనుకుంటున్నారు. సో మీరు చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయారు, మీరు కూడా సైలెంట్ గా ఉన్నారు, ఎలోన్ గా ఉన్నారండి. మీ పర్సన్ లేని బాధ మీకు అంతా ఇంత కాదు. మీరు డ్రీమ్స్ లో కూడా మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. మీకు నో బిగినింగ్ చేయాలి అంటే మీ పర్సన్ గురించి కాల్ ఆర్ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ బాధ అంతా పోవాలి, ఇదంతా పోయి మాకు న్యూ బిగినింగ్ జరగాలి అనేది ఆలోచిస్తున్నారండి. మీ పర్సన్ కోసం మీకు ఒక హ్యాపీనెస్ రావాలి, మీ పర్సన్ మీ లైఫ్ లోకి రావాలి అనేది ఆలోచిస్తా ఉన్నారు. మీ పర్సన్ ఆ ఏంటంటే ఇక్కడ న్యూ బిగినింగ్ జరగాలి, మీ పర్సన్ మీ లైఫ్ లోకి రావాలి, అదే మీ గోల్ అండి. సో అలాగే ఉన్నారు కూడా మీరు. Ace of cups new beginning చేయాలి. ఇక్కడ మీ మీ పర్సన్ కాల్ మెసేజ్ కోసం, మీ పర్సన్ రాక కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. మనసులో ఏవి కూడా చెప్పుకోలేకపోతున్నారు, కానీ మీ మనసులో చాలా పొసెసివ్ ఉంది, చాలా మీ పర్సన్ అంటే ఇష్టం ఉంది, ఇంట్రెస్ట్ ఉంది. మీ పర్సన్ లేకపోతే చాలా ఎలోన్ గా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. అన్ని బాధలు ఒక వేరే, మీ పర్సన్ బాధ వేరండి మీకు సపరేట్లీ. సో అదేంటంటే ఇంకా పెయిన్ అనేది మీకు ఇస్తా ఉంది. చాలా ఎలోన్ గా ఉన్నారండి. మీ లైఫ్ లో ఎవరున్నా లేకున్నా మీ పర్సన్ లేకపోతే మాత్రం మీరు ఉండలేరు. సో ఇక్కడ మీ పర్సన్ మీకు స్పెషల్ అండి. ఇక్కడ అందరికంటే కూడా మీ మీ పర్సనే మీకు స్పెషల్. సో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. వేరే దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ మన వీడియో అనేది చూడటం జరుగుతుంది, అంటే వేరే దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా. సో అన్ని రాసుల వాళ్ళకి ఇది వర్తిస్తుంది. సో ఇక్కడ ఒక హ్యాపీనెస్ కోసం చూస్తున్నారండి. మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నారు కదా, ఈ బాధ అంతా పోయి సడన్ గా మీ పర్సన్ మీ లైఫ్ లోకి వచ్చి మీరు హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. మీ పర్సన్ లో చేంజ్ వచ్చేసి మిమ్మల్ని బాగా చూసుకోవాలనుకుంటున్నారు. హ్యాపీనెస్ కోసం ఎదురు చూస్తున్నారండి మీ పర్సన్. సారీ, మీరు హ్యాపీనెస్ కోసం అంటే రీయూనియన్ కోసం చూస్తున్నారు. మీ పర్సన్ ఏమనుకుంటున్నారు చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ ఒక పర్సన్ యాక్షన్ తీసుకుంటారా? మా వ్యూవర్స్ ని ప్రేమిస్తున్నారా జెన్యున్ గా?
వీళ్ళు కన్ఫ్యూజన్ లో ఉన్నారు, క్లారిటీ లేదు వీళ్ళకి. సో సిచ్యువేషన్స్ తో, సొసైటీతో, వాళ్ళ ఫ్యామిలీతో మీ గురించి ఫైట్ పోరాడటం కానీ ఇలాంటివి జరుగుతున్నాయి. సో మీ విషయంలో ఏంటంటే కొంచెం కోపంగా ఉండి ఉండొచ్చండి. ఫైనల్లీ వీళ్ళు ఏంటంటే మీ గురించి బాధ కూడా పడుతున్నారు, మీతో కలిసి ముందుకు వెళ్ళాలనుకుంటున్నారండి. ఏదో కన్ఫ్యూజన్ వల్ల మీ దగ్గరికి రాలేకపోయారు. ఆ పాస్ట్ లో వీళ్ళు మిమ్మల్ని చీట్ చేశారు, అంటే మిమ్మల్ని ఆ బాధ పెట్టుండొచ్చు, మిమ్మల్ని మీతో అబద్ధాలు ఆడుండొచ్చు అండి. ఫైనల్ గా ఏంటి అంటే వీళ్ళలో మేబీ కొంత చేంజ్ అనేది వచ్చింది. అంటే వీళ్ళు పాస్ట్ లో మిమ్మల్ని తప్పించుకొని తిరిగారు, ఆ మిమ్మల్ని బ్లాక్ చేశారు, కొంచెం అబద్ధాలు చెప్పి ఉండొచ్చండి వీళ్ళు మీకు. బట్ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మీ లైఫ్ లోకి రావాలనుకుంటున్నారు, మీతో ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు. మేబీ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తా ఉంది. మీ పర్సన్ కూడా మీరు స్పెషల్ గానే కనిపిస్తా ఉన్నారు. ఓకేనా? మీ లైఫ్ లోకి రావాలనుకుంటున్నారు, మీ రిలేషన్ ని వదలాలనుకోవట్లేదు. The two two of swords ఏంటంటే ఆ వీళ్ళకి దారి కనిపించట్లేదు మీ దగ్గరికి రావడానికి, అంటే ఏవో ఆపుతున్నాయి కారణాలు వీళ్ళని. బట్ వీళ్ళు ఏంటంటే మీ లైఫ్ లోకి రావాలని చూస్తున్నారండి, వదలాలనుకోవట్లేదు మిమ్మల్ని. డెఫినెట్ గా రావాలైతే అనుకుంటున్నారు. సో యాక్షన్ అనేది తీసుకుంటారండి వీళ్ళు, మీతో మాట్లాడతారు. ఓకేనా? సో రీయూనియన్ అవుతుంది. ఈ పర్సన్ ఏంటంటే కొంచెం స్లో యాక్షన్ అయ్యి ఉండొచ్చు, మేబీ యాక్షన్ అనేది తీసుకుంటారు. ఎందుకంటే మీతో ఇంతకు ముందు పాస్ట్ లో ఏవైతే బ్యూటిఫుల్ మూమెంట్స్ ఉన్నాయో అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు, మళ్ళీ మీతో కలిసి ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు, పెళ్లి చూపులైన వాళ్ళు, మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తా ఉన్నారు. సో అందరూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఎలా ఈ రిలేషన్ లోకి ముందుకు వెళ్ళాలి అనేది కన్ఫ్యూజన్ లో ఉన్నారండి. సో ఎలా వెళ్ళాలి అనేది ఆలోచిస్తా ఉన్నారు. ఎయిట్ ఆఫ్ పెంటికల్ మీ రిలేషన్ లో మీ పర్సన్ కి ఆ ముందుకు వెళ్ళాలి, కంటిన్యూ చేయాలనే ఉంది. ఓకేనా? గ్రాంటెడ్ గా తీసుకున్నారండి పాస్ట్ లో వీళ్ళు మిమ్మల్ని గ్రాంటెడ్ గా తీసుకున్నారు, దానికి వీళ్ళు ఫీల్ అవుతా ఉన్నారు. సో ఖచ్చితంగా వీళ్ళు మీతో న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటున్నారండి. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఖచ్చితంగా సక్సెస్ అనేది రావాలనుకుంటున్నారు. అంటే మీ రిలేషన్ లో మీరు అక్కడ వాళ్ళు అక్కడ డల్ గా సైలెంట్ గా ఇట్లా ఉండటం వాళ్ళకి ఇష్టం లేదండి. ఈ రిలేషన్ లో సక్సెస్ కోరుకుంటున్నారు, అంటే రీయూనియన్ కోరుకుంటున్నారు మీ పర్సన్. ఓకేనా? అంటే సిచ్యువేషన్ వల్ల ఈ పర్సన్ ఆగిపోయారు, సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ మీకు మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు, మిమ్మల్ని బాధ పెట్టారు, చీట్ చేశారు. సో ఇలా చేసిన ఈ పర్సన్ ఏంటంటే కొంత చేంజ్ అనేది వస్తుంది, వచ్చింది కూడా. ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు గ్రాంటెడ్ గా తీసుకున్నారు కదా, మళ్ళీ మీ లైఫ్ లోకి రావాలనుకుంటున్నారు, న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఎవరైతే ఇప్పుడు సైలెంట్ గా ఉన్నారో, మీరు ఎవరి గురించి అయితే వెయిట్ చేస్తున్నారో మీ పర్సన్ ఏంటంటే ఆ ఒక స్టెప్ తీసుకుందాం, రీయూనియన్ చేద్దాం అని అయితే అనుకుంటున్నారండి. యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, మీ లైఫ్ లోకి రావాలనుకుంటున్నారు. ఇక్కడ న్యూ బిగినింగ్ కనిపిస్తా ఉంది. The world universe మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కి మా వ్యూవర్స్ మీద జెన్యున్ గా ప్రేమ ఉందా? వస్తారా మా వ్యూవర్స్ లైఫ్ లోకి మళ్ళీ?
సో ఎండ్ అయిపోయిన మీ లైఫ్ మళ్ళీ మొదలవుతుంది. ఓకేనా? సో the lovers card అంటేనే ఒకరి మీద ఒకరికి చాలా డీప్ లవ్ ఉన్నట్టండి. సో డెఫినెట్లీ ఏంటంటే ఇక్కడ రీయూనియన్ అనేది జరగబోతా ఉంది. ఎండ్ అయిపోయిన ఎండ్ అయిపోయిన మీ రిలేషన్ మళ్ళీ రీయూనియన్ అనేది అవ్వబోతుందండి. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, కామెంట్ త్రిబుల్ టూ పెట్టండి. ఎవరి రిలేషన్ అయితే ఎండ్ అయిపోయిందో సో డెఫినెట్లీ మళ్ళీ రీయూనియన్ అవుతుంది. సో కామెంట్ త్రిబుల్ టూ అని పెట్టి క్లైమ్ చేసుకోండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలంటే వీడియో నెంబర్ కనిపిస్తుంది కదండి. సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.